ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. 2019లో వైఎస్ఆర్సీపీకి పనిచేసిన పొలిటికల్ స్ట్రాటజిస్ట్ prashant kishore ఇకపై tdpకి తన వ్యూహాలు అందించబోతున్నారు. ఎలక్షన్ మేనేజర్గా, రాజకీయ వ్యూహకర్తగా దేశంలోనే అత్యంత ప్రముఖుడైన పీకే 2019 ఎన్నికల కోసం వైఎస్ఆర్సీపీకి పనిచేశారు. jagan పార్టీ గెలుపులో prashant kishore పాత్ర కీలకంగా ఉందనేది కొందరి అభిప్రాయం. ఇప్పటికీ ప్రశాంత్ కిషోర్కు చెందిన ఐప్యాక్ సంస్థ jagan సర్కార్కు పనిచేస్తోంది. పీకే నేరుగా జగన్కి, వైసీపీకి పనిచేయటం లేదు. కొద్ది రోజులుగా జగన్కి ఆయన దూరంగా ఉంటూ వచ్చారు. ఒకటి రెండు సార్లు బహిరంగ వేదికలపై జగన్కి వ్యతిరేకంగా కూడా పీకే మాట్లాడారు. ప్రస్తుతం పీకే ఒకప్పటి టీమ్మేట్ రాబిన్ సింగ్ తెలుగుదేశానికి వ్యూహకర్తగా పనిచేస్తున్నారు. రాబిన్ సింగ్ పనితీరుపై chandrababu నాయుడుతో పాటు పార్టీ నేతలు ఎవరూ సంతృప్తిగా లేరు. కర్ణాటక, తెలంగాణ కాంగ్రెస్కి వ్యూహకర్తగా పనిచేసిన సునీల్ కనుగోలు పేరు ఈ రెండు రాష్ట్రాల్లో గెలుపు తర్వాత దేశమంతా మారుమోగుతోంది. రాబిన్ ప్లేస్లో సునీల్ కనుగోలును తీసుకోవాలని tdp భావించింది. కానీ సునీల్ నిరాకరించడంతో కొద్ది రోజుల క్రితం ప్రశాంత్ కిషోర్తో చర్చలు ప్రారంభించింది tdp. ఎట్టకేలకు prashant kishore తెలుగుదేశానికి తెర వెనక నుంచి పనిచేయడానికి అంగీకరించారు. 2024 అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా 3 నెలలు మాత్రమే ఉండడంతో ఏ అవకాశాన్ని వదులుకోకూడదని chandrababu ఈ నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగానే ప్రశాంత్ కిషోర్ను tdpకి పనిచేయడానికి ఒప్పించారు. పీకేను లోకేష్ స్వయంగా వెంటబెట్టుకుని రావడం చూస్తే tdpలో prashant kishore ఎంత కీ రోల్ ప్లే చేయబోతున్నాడో అర్థమవుతోంది. గతంలో గుజరాత్ ఎన్నికల్లో బీజేపీకి పనిచేసిన పీకే ఆ తర్వాత ఆ పార్టీని వ్యతిరేకించి వైఎస్ఆర్సీపీ, తృణమూల్ కాంగ్రెస్తో పాటు మరికొన్ని ప్రాంతీయ పార్టీలకు కూడా సేవలందించారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్లో చేరడానికి ప్రయత్నించారు పీకే. అయితే ఆయన ఏకంగా జాతీయ కాంగ్రెస్ ఉపాధ్యక్ష పదవి లేదా జనరల్ సెక్రటరీ ఇవ్వాలని డిమాండ్ చేయడంతో రాహుల్ గాంధీ తిరస్కరించారు. ఆ తర్వాత పీకే బీహార్ పాలిటిక్స్లో పాగా వేశారు. జనతాదళ్లో చేరిన నితీష్ కుమార్తో కలిసి పనిచేశారు. నితీష్తో కూడా విభేదించి చివరికి సొంత పార్టీ పెట్టుకున్నారు. ఇప్పుడు 6000 కిలోమీటర్ల పాదయాత్ర లక్ష్యంగా పెట్టుకుని తిరుగుతున్నారు prashant kishore. ఎప్పటికైనా బీహార్ ముఖ్యమంత్రి కావాలన్నది ఆయన లక్ష్యం. బ్రాహ్మణ కులానికి చెందిన పీకే తన రాజకీయ ఎత్తుగళ్ల ద్వారా ముఖ్యమంత్రి అవకాశం దొరికితే ప్రధాని అవ్వాలని టార్గెట్తో ఉంటారు.
భారతీయులు, ముఖ్యంగా సౌత్ ఇండియన్స్ మనోభావాలను, భావోద్వేగాలను బాగా స్టడీ చేసిన prashant kishore గెలవడానికి ఏ అడ్డదారులైనా తొక్కడానికి వెనుకాడరు. ఆంధ్ర వాళ్ళకి కులపిచ్చి, అందుకని వాళ్ళని కులంతోనే కొట్టాలి, కులంతోనే విభజించి ఓట్లు రాబట్టాలి అనే ఐడియాను సృష్టించి జగన్కిచ్చింది prashant kishore. సోషల్ మీడియాలో నెగటివ్ ప్రచారం చేయడంలో పీకే దిట్ట. జగన్పై కోడికత్తి దాడి, మమతా బెనర్జీ కాలు విరిగిన దుర్ఘటన, ఇలాంటివన్నీ prashant kishore సృష్టించినవే అని చెప్పుకుంటూ ఉంటారు. దేశంలో తానే పెద్ద రాజకీయ వ్యూహకర్తనని చెప్పుకునే chandrababu కూడా చివరికి ప్రశాంత్ కిషోరే దిక్కయ్యారు. లోకేష్ ఒత్తిడితోనే ప్రశాంత్ కిషోర్ను పార్టీకి స్ట్రాటజిస్టుగా తీసుకోవాలని బాబు అంగీకరించారు. 2019 ఎన్నికల్లో వైసీపీకి పనిచేయడానికి పీకే బృందం 400 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసిందని పొలిటికల్ సర్కిల్స్లో టాక్ వినపడుతోంది. ఇప్పుడు tdp నుంచి పీకే ఎంత వసూలు చేస్తారో చూడాలి. అలాగే ప్రశాంత్ కిషోర్ని తిట్టిపోసే pawan kalyan ఆయనతో ఎలా కలిసి పనిచేస్తారో కూడా చూడాలి. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయం రంజుగా ఉంటుందనేది పీకే ఎంట్రీతో మరోసారి రుజువవుతోంది.